Smart city Vizag అనేక చారిత్రక ఘట్టాలకు వేదికైంది. వాటిలో ఒకటి తొలి తెలుగు బైబిల్ ముద్రణ. క్రీస్తు శకం 1818లో మొట్టమొదటిసారిగా తెలుగు బైబిల్ అచ్చయింది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అనేక క్రైస్తవ సంఘాలు, శాఖలు ఉన్న బైబిల్ విషయంలో అధిక భాగం గ్రీక్ బైబిల్నే ప్రామాణికంగా తీసుకుంటూ ఉంటారు. దీని నుంచే తెలుగు బైబిల్ కూడా అనువాదమైంది. ప్రస్తుతం విశాఖపట్నంలోని పూర్ణ మార్కెట్ రోడ్లో ఉన్న లండన్ మిషన్ మెమోరియల్ చర్చ్లోనే ఈ అనువాద ప్రక్రియ మొదలైంది. ఈ చర్చ్ను 1805లో లండన్ నుంచి వచ్చిన మిషనరీలు స్థాపించారు. అప్పటి నుంచి తెలుగు భాషలోకి బైబిల్ను అనువాదం చేయాలని ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి కూడా. అయితే దానికి గ్రీక్, ఇంగ్లీష్, తెలుగు భాషలపై పట్టున్న అనువాదకులు కావాల్సి వచ్చింది. నిజానికి ఇదే సమస్యతో 1750 ప్రాంతంలో జరిగిన అనువాద ప్రక్రియ ఆగిపోయింది. రెవరెండ్ బెంజమిన్ స్కూజ్ అనే లూథరన్ మిషనరీ బైబిల్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించినా అనువాదం సరిగ్గా లేదని జర్మనీలోని హేలీలోని ముద్రణాలయం దాన్ని తిరస్కరించింది. అయితే ఈ సమస్యను లండన్ మెమోరియల్ చర్చ్ తీర్చింది. దీనికి కారణం anandha rayar అనే వ్యక్తి. మైసూర్ రాజ్యంలో టిప్పు సుల్తాన్ దర్బార్లో పనిచేసిన anandha rayar అసలు పేరు సుందర్ రాయర్. టిప్పు సుల్తాన్ మరణం తర్వాత ఆయన విశాఖపట్నం వచ్చి స్థిరపడ్డారు. అనేక భాషల్లో పట్టున్న ఆయన క్రిస్టియానిటీ స్వీకరించి తన పేరును ఆనందరాయర్గా మార్చుకున్నారు. అదే సమయంలో వైజాగ్లోని లండన్ మెమోరియల్ చర్చ్లో బైబిల్ తెలుగు అనువాద ప్రయత్నాలు మొదలయ్యాయి. Reverend Augustus de Granges, Reverend George క్రేన్లు anandha rayar సహకారంతో తెలుగు బైబిల్ను రూపొందించడం మొదలుపెట్టారు. సేమ్ టైం బెంగాల్లోని సెరంపూర్గా పేరు మారిన శ్రీరాంపురంలో కూడా రెవరెండ్ విలియం కేరీ ఆధ్వర్యంలో తెలుగు బైబిల్ అనువాదం మొదలైంది. అంటే ఒకే సమయంలో రెండు చోట్ల తెలుగు బైబిల్ అనువాద ప్రక్రియ మొదలైందన్నమాట. విశాఖపట్నంలో ట్రాన్స్లేషన్ జరుగుతుండగానే అగస్టస్ డీగ్రెంజెస్, జార్జ్ క్రేన్లు మృతి చెందారు. అయినా anandha rayar సహకారంతో విలియం గార్డెన్, ఎడ్వర్డ్ పిచెస్ అనే మిషనరీలు బైబిల్ ట్రాన్స్లేషన్ పూర్తి చేశారు. రెండు తెలుగు బైబిళ్ళు ఒకటి బెంగాల్లోని సెరంపూర్లోను మరొకటి విశాఖపట్నంలోను ఒకేసారి 1818లో ప్రింట్ అయ్యాయి. అయితే రెండు వెర్షన్లను పరిశీలించిన మద్రాస్ ప్రెసిడెన్సీలోని College of Port Saint George scholar Campbell విశాఖపట్నంలో తయారైన బైబిల్ సాధికారికంగాను వ్యావహారిక భాషలోనూ ఉందని సర్టిఫై చేయడంతో విశాఖలో తయారైన తెలుగు బైబిల్నే ప్రామాణికంగా తీసుకోవడం మొదలుపెట్టాయి మిషనరీలు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అనేక వెర్షన్లుగా చలామణిలో ఉన్న బైబిళ్ళు దీని నుంచి వచ్చిన వెర్షన్లే అంటారు చరిత్రకారులు Edward Paul.
George Augustus de Granges and Crane గారు, తర్వాత ఈ anandha rayar, ఆ తర్వాత ఎడ్వర్డ్ ప్రిచర్డ్ గారు. తర్వాత మిగతా మిషనరీలు అందరూ మిగతా పాత నిబంధన కూడా ట్రాన్స్లేట్ చేయడం మొదలెట్టారు. 1840కి మనకి విశాఖపట్నంలో ప్రింటింగ్ ప్రెస్ పెట్టారు. అది లండన్ మిషన్ వాళ్ళే పెట్టారు. అక్కడ ఈ కాపీలు కూడా కొన్ని ప్రింట్ చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని పుస్తకాలు ఒక తరం తర్వాత ఒకటి అలా ప్రింట్ చేస్తూ మొత్తం బైబిల్ 1886 ఆ టైంకి తెలుగు బైబిల్ పూర్తిగా ప్రింట్ అయిపోయింది. లాంగ్వేజ్ అప్పుడు లాంగ్వేజ్ ఆ స్క్రిప్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అది అంటే చదవడం కష్టమే, ఎందుకంటే ఈ ట్రాన్స్లేషన్ అనేది జరిగిన తర్వాత రివైజ్ అవుతూ ఉంటాయి ప్రతి కొంతకాలానికి. ఇప్పుడు స్టాండర్డ్గా మనం చదువుతున్నది ఇది రివైజ్ అవడానికి కొన్ని ఏళ్ళు పట్టింది. ఈ ట్రాన్స్లేషన్ కమిటీ అని ఒక అరేంజ్ చేశారు ఆ టైంలో. చాలామంది మిషనరీస్ వాళ్ళందరూ ఉండి ఆ ట్రాన్స్లేషన్ ఎలా చేయాలా అన్నది, ఆ రివైజ్ ఎలా చేయాలా అన్నది రివైజ్ చేసి ఒక స్టాండర్డ్కి తీసుకొచ్చారనమాట. అది.
vizag bible ఆమోదం పొందడంతో బెంగాల్లో తయారైన తెలుగు బైబిల్ ఆ తర్వాత కొంతకాలానికి అంటే 1821 నాటికే తెరమరుగైపోయింది. నిజానికి మొట్టమొదటి తెలుగు బైబిల్లో కేవలం కొత్త నిబంధనగా చెప్పుకునే న్యూ టెస్ట్మెంట్ వరకు మాత్రమే, అందులోనూ మత్తయి, లూకా, మార్కు సువార్తలు మాత్రమే ప్రింట్ అయ్యాయి. ఆ భాష కూడా ప్రస్తుత తెలుగుకు చాలా భిన్నంగా ఉంటుంది. ఆ తర్వాత 1850లో Press for Madras Auxiliary Society వాళ్ళు పూర్తి తెలుగు బైబిల్ను విశాఖపట్నంలో ముద్రించారు. ఇక 1818 నాటి తొలి తెలుగు బైబిల్ 2 వాల్యూమ్లుగా ప్రింట్ అయింది. ఆ బైబిల్లోని 2 కాపీలు మాత్రమే ప్రస్తుతం మిగిలున్నాయి. లండన్ మ్యూజియంలోని ఆర్కైవ్స్లో తెలుగు బైబిల్ రెండవ వాల్యూమ్ భద్రపరచుండగా ఒక బైబిల్ విశాఖలోని లండన్ మెమోరియల్ చర్చిలోనే ఉంది. అయితే అది వాల్యూమ్ 1 మాత్రమే. దీనిలోని రెండో భాగం ఇండియాలో దొరకడం లేదు. ఇక ఇక్కడున్న ఒక పుస్తకాన్ని కూడా భద్రపరచడం కష్టమని భావించిన చర్చి యాజమాన్యం ఒక ఫోటో కాపీని చర్చిలో ఉంచి అసలు పుస్తకాన్ని బెంగళూరులో ఆర్కైవ్స్లో భద్రపరిచారు. 2018లో ఈ తెలుగు బైబిల్ పుట్టి 200 ఏళ్లైన సందర్భంగా విశాఖపట్నంలో ఉత్సవాలు కూడా జరిపామని London Missionary Memorial Church secretary Sadananda Moses అంటున్నారు.
200 సంవత్సరాలు పురస్కరించుకొని ఫస్ట్ మిషనరీస్ ఇక్కడ ల్యాండ్ అయిన ఆ సందర్భంగా 200 సంవత్సరాల సెలబ్రేషన్ అది కూడా చేశాము. అప్పుడు ఒక ఆయన డిక్కర్ అని ఒక ఆయన దాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆ ఒరిజినల్ బైబిల్ ఏదైతే ప్రింట్ అయిందో అది మేము ఈ చర్చిలో దాన్ని ప్రిజర్వ్ చేయలేక, దాన్ని కాపాడుకోలేక యునైటెడ్ థియలాజికల్ కాలేజ్ బెంగళూరులో ఆర్కైవ్స్కి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు మాకు ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. దాంతోపాటు ఒక హార్డ్ కాపీ, జెరాక్స్ కాపీ ఒకటి ఇచ్చారు, డూప్లికేట్ కాపీ. సో దాన్ని మనం చర్చిలో ఉంచాము. ఈ 2018లో ఏదైతే 200 సంవత్సరాలు చేశామో అప్పుడు ఆ బైబిల్ని తీసుకోవడం రావడం జరిగింది. అందరికీ ఇక్కడ ప్రదర్శన చేయడం కూడా జరిగిందండి. అప్పుడు యంగ్ జనరేషన్ ఎవరైతే కొత్తగా ఉన్నారో ఓల్డ్ టౌన్ అంటే పెద్దగా తెలియదు కదండి అందరికీ. అక్కడ ఒక పురాతనమైన చర్చ్ ఉందన్నది కూడా ఎవరికి పెద్దగా తెలియదు. తర్వాత తర్వాత అది మరుగుపడిపోతుందని ఈ 200 సంవత్సరాలు చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత మరి చాలా వైజాగ్లో ఎప్పుడైతే బాగా వ్యాపించిందో వాళ్ళందరికీ కూడా ఈ బైబిల్ ఇక్కడ తర్జుమా జరిగింది అనేది తెలియడం జరిగిందండి.
ఈ తొలి తెలుగు బైబిల్ మొదటి పేజీని చూస్తే 200 ఏళ్ల క్రితం తెలుగు భాష ఏ విధంగా ఉండేదో తెలుస్తుంది. తెలుగును ఇంగ్లీష్లో రాసేటప్పుడు TELOOGOO అని ఉండడం విశేషం. మతాల సంగతి ఎలా ఉన్నా ఆనాటి వ్యావహారిక భాష ఎలా ఉండేదో ఈ తొలి తెలుగు బైబిల్ చెబుతుంది. ప్రస్తుతం తెలుగు బైబిల్ పుట్టి 200 ఏళ్ళైన సందర్భంగా వైజాగ్ ఆర్కే బీచ్ తీరంలో ఒక మెమోరియల్ను ఏర్పాటు చేయడానికి లండన్ మెమోరియల్ చర్చ్ ప్రయత్నిస్తుంది.